మన ఊరి ముచ్చటకు స్వాగతం. గ్రామ పంచాయతీ రెండవ సాధారణ ఎన్నికలపై నియోజకవర్గ స్థాయి పలు మండలాల ఎంపీడీఓలకు, ఎంపీఓలకు బుధవారం బాన్సువాడ మున్సిపల్ పట్టణ కేంద్రంలో రెడ్డి ఫంక్షన్ హాల్లో కామారెడ్డి జిల్లా పంచాయతీ అధికారి శ్రీనివాస్ శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించే స్థానిక సంస్థల ఎన్నికలు ఏ సమయంలో ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉందో తెలియదు. కావున నియోజకవర్గ మండలాల అధికారులు పంచాయతీ ఎన్నికలకు సన్నిహితంగా ఉండాలని ఆయన తెలిపారు. దీనితో పాటు మండలాల అధికారులకు ఆయన దిశానిర్దేశాలను సూచించారు. సాధారణ ఎన్నికలను అధికారులు బాధ్యతాయుతంగా చేపట్టి రాష్ట్ర ఎన్నికల సంఘం సూచించిన ఎన్నికల నిర్వహణ మార్గదర్శకాలను తూచా తప్పకుండా పాటించాలని ఆయన అన్నారు. ఎటువంటి వర్గ విభేదాలకు, పక్షపాతాలకు తావివ్వకుండా ఎన్నికల ప్రక్రియను విజయవంతంగా చేయాలని అన్నారు. నియోజకవర్గంలోని పలు మండలాలలో గ్రామాల వారీగా ఈ నెల పదిహేనవ తేదీన ఎంపీడీఓ కార్యాలయాల్లో శిక్షణ పూర్తి చేయాలని అన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణకు పోలింగ్ కేంద్రాలను గుర్తించి ఎన్నికల నిర్వహణకు సిద్ధం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బాన్సువాడ డిఎల్పిఓ నాగరాజు, బీర్కూర్ ఎంపీడీఓ భానుప్రకాష్, బీర్కూర్ ఎంపీఓ మహబూబ్, నస్రుల్లాబాద్ ఎంపీఓ సూర్యకాంత్, బాన్సువాడ ఎంపీడీఓ బషీరుద్దీన్, బాన్సువాడ ఎంపీఓ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.